హైలైట్ విషయం ఏంది అంటే ఖజానాకు కిక్కు. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. రేవంతు పాలనలో, అరే రేవంతు పాలనలో కిక్కు మీద కిక్కేరా అన్నట్టున్నది రేవంత్ రెడ్డిది. కాదంటే చూడుర్రి, ఖజానాకు కిక్కు, సర్కారు నడవాలంటే మద్యం తాగించాల్సిందే. 45,000 కోట్ల ఆదాయం లక్ష్యంగా ప్రణాళికలు. గత ఏడాది కంటే భారీగా పెరిగిన అమ్మకాలు. 6 నెలలలో ఆదాయం 23,000 కోట్లు. తాగుబోతు తెలంగాణ చేసిండు రేవంత్ రెడ్డి. నేను చెప్తున్నా కదా మందు బాబులం అనేది. ఇక చూడండి, మీరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రంలో 45,000 ఆదాయమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాగుబోతులను చేసిండు. 6 నెలలలో కేవలం తాగుడు వల్ల వచ్చిన ఆదాయం 23,000 కోట్ల రూపాయలండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, 23,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆదాయం. ఇక చూడు ఎంత దారుణమైంది ఇది. ఆనాడు కేసీఆర్ ఉంటేనేమో తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతు రాష్ట్రంగా చేసుకున్నాడు, తాగుబోతుడు అని తిట్టిర్రు. మరి ఆనాడు మాట్లాడిన నాలికలన్నీ, ఆ రోజు అన్న మాటలన్నీ ఈరోజు ఏమైపోయినాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా బాధాకరమైన విషయం, తాగుబోతు రాష్ట్రంగా మార్చేసి. కాదంటే మీరే చూడరు, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయానికి మద్యం కిక్కెక్కింది. ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు త్వరగా ప్రజలకు అందాలంటే జనాలకు మద్యం తాగించాల్సిన గత్యంతరం ఏర్పడింది. అంటే తాగు చచ్చిపో, నా స్వార్థం కోసం, నా ముఖ్యమంత్రి పీఠం కోసం, నా మంత్రి పదవి కోసం ఎవడు చచ్చిపోతే మాకేంది? నువ్వేం చేయాలంటే కాటికి కాలు జాపి ఉండు, మద్యం నేను పంపిస్తా అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి తాగిన తర్వాత కిడ్నీలు ఫెయిల్ అయ్యో, లివర్ ఖరాబ్ అయ్యో ఏదన్నా అయితే ఆ కుటుంబం పరిస్థితి ఏంది? నువ్వు కేవలం నీ ఆదాయం కోసమే చూస్తున్నావు. ఈరోజు నువ్వు డబ్బు అనే ఒక మహమ్మారి రోగంతో ప్రభుత్వం చూస్తుంది. తాగిపియాలని లక్ష్యంగా పెట్టుకున్న 45,000 కోట్ల లక్ష్యంగా అమ్మాలని ఫిక్స్ అయిందట. కానీ ఆ 45,000 కోట్లకు సంబంధించి నువ్వు చూస్తున్నావు, తెలంగాణలో 4 కోట్ల మంది రోడ్డు మీద పడితే బతికేంది అనేది నేను చూస్తున్నా. నాది రైతు బిడ్డ, రైతు ఏంది అంటే మీ భాషలో చెప్పాలంటే మీకు ఏదనిపిస్తే అది రైట్ అనిపిస్తుంది, కానీ మాకు అట్లా అనిపించేది. మేము రైతు బిడ్డలం. రైతు బిడ్డ నీతి ఏంటంటే నాకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కానీ రాజకీయ నాయకుని నీతి ఏంది తెలుసా? అందరు చెడిపోవాలి, నేను ఒక్కనే బాగుండాలి. ఇప్పుడు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి గదే 23,000 కోట్ల రూపాయల ఆదాయం సంపాదించింది ఈ 6 నెలల్లో. 45,000 కోట్ల లక్ష్యంగా చేస్తాంది. ఇక చూడు, ఇగో ఇక్కడ రాసుకొచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం మద్యం అమ్మకాలను ప్రోత్సహిస్తుండడం ఇందుకు కారణం. దీంతో ఎక్సైజ్ శాఖ ఏడాది అనుకున్న 45,000 కోట్ల లక్ష్యాన్ని చేరుకునేటట్లు కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మద్యం అమ్మకాలను ప్రోత్సహిస్తూ ఖజానా నింపుకుంటున్నది. రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా తయారు చేస్తున్నది. అన్ని అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రచారం చేసింది. అధికారంలోకి వచ్చిన 100 రోజులలో బెల్ట్ షాపులను రద్దు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. రాష్ట్రంలో 60,000 పైగా కూడా బెల్ట్ షాపులు ఉన్నాయని వాటిని తొలగిస్తామని పిసిసి చీఫ్ అధ్యక్షుడు గా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన 7 నెలల తర్వాత అంత లేదు. 60,000 బెల్ట్ షాపులు ఉన్నాయి, వాటన్నింటినీ తొలగిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు తాగుడే లక్ష్యం. తాగాలిరా మీరు తాగాలిరా, తెలంగాణ అంతా ఆగమైపోవాలి. రేవంత్ రెడ్డి ఒక్కడే బాగుండాలి, చల్లగా ఉండాలి, ఆయన కుటుంబం ఆయనే, మిగతా వాళ్ళందరూ ఆగమైపోవాలి. సింగరేణి.